Chengaiah ఇంటికైతే ఒక పోస్ట్ వస్తుంది. ఇక ఆ పోస్ట్ ఏంటో అని చెప్పి వసంతని పిలిచి చెంగయ్య అయితే, అమ్మ వసంత ఏంటమ్మా ఇది మన ఇంటికి వచ్చింది, ఒకసారి చదివి వినిపించమ్మా అని చెప్పి చెంగయ్య అంటాడు. దాంతో ఆ వసంత అయితే ఆ లెటర్ ఓపెన్ చేసి చదువుతుంది. చదవగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక వసంత అయితే అది చూసి షాక్ అయిపోవడం చూసి చెంగయ్య అయితే, ఏంటమ్మా అది దేని నుంచి వచ్చింది ఆ లెటర్ అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే వసంత అయితే ఇలా అంటూ ఉంటుంది, అది మామగారు అది ఏంటంటే ధనలక్ష్మి అత్తయ్య ఈ ఇంటి మీద కోర్టు నోటీస్ పంపించింది. ఈ ఇంటిని ఇప్పుడే తక్షణమే ఈ ఇంటిని ఖాళీ చేయమని ఆ అత్తయ్య నోటీస్ పంపించింది. ఎందుకంటే ఆవిడకి కూడా ఈ ఇంటిలో ఈ ఆస్తిలో సగం వాటా ఉందని ఆవిడైతే కోర్టుకు వెళ్ళి కోర్టు నోటీస్ పంపించింది మామయ్య అని చెప్పి అంటుంది. అది వినగానే చెంగయ్య, దేవమ్మ, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ధనలక్ష్మి వదిన ఇలా చేసిందని చెప్పి చెంగయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి ఎందుకు ఇలా చేసిందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక వసంత అయితే ఇలా అంటూ ఉంటుంది, మామయ్య గారు ఇప్పటికిప్పుడు మనం కట్టుబట్టలతో ఈ ఇంటిని ఖాళీ చేయకపోతే మరి కొద్దిసేపట్లో పోలీసులు వచ్చి మన ఇంటి మీద మన మీద జప్తు చేస్తారు. మనం ఇప్పుడే ఈ క్షణమే ఈ నోటీస్ వచ్చిన వెంటనే ఇంటిని ఖాళీ చేయాలని దీనిలో రాసింది మామయ్య గారు అని చెప్పి అంటుంది. అది వినగానే పుష్ప అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. మా అత్తయ్య బాగానే చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ధనలక్ష్మి వస్తుంది. ధనలక్ష్మి వచ్చి చెంగయ్యతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి చెంగయ్య, ఏంటి నోటీసు వచ్చిందనుకుంటాను, అంతా తెలుసు అనుకుంటాను, మర్యాదగా ఇప్పటికిప్పుడు ఈ ఇంటిని ఖాళీ చేయండి. మీరు కానీ కాదు కూడదు అని మొండికేసి ఇక్కడే కూర్చున్నారా, పోలీసులు వచ్చి మీ చేత ఖాళీ చేయించుతారు, నేను చెప్పింది అర్థమైంది అనుకుంటాను అని చెప్పి ధనలక్ష్మి చెంగయ్యతో అంటుంది. అది విని చెంగయ్య అయితే ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. ఇక చెంగయ్య అయితే అలా వదిన చేసిన పనికి షాక్ అయ్యి ఆ షాక్లో అలా ఉండిపోతాడు. ఏంటి చెంగయ్య ఇప్పటికైనా సరే ఇంటిని ఖాళీ చేస్తారా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో చెంగయ్య అయితే ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు నా కుటుంబాన్ని ఎక్కడ తీసుకువెళ్ళి పెట్టాలని చెప్పి చెంగయ్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇదంతా చూసి పుష్ప సంతోషిస్తుంది. If you like this video please like, share and subscribe.